అడవి స్నేహం కథ. ఒకప్పుడు ఒక అందమైన అరణ్యంలో చిన్న ఏనుగు బుజ్జి, రంగుల పాపగాయ పప్పి, చురుకైన గిల్లీలు, ఆనందమైన కుందేలు బన్నీ కలిసి నివసించేవారు. ఒక సాయంత్రం వాళ్ళందరూ సరస్సు దగ్గర చేరారు. బుజ్జి ఏనుగు నీటిలో ఆడుతూ, స్నేహితులపై నీళ్లు చల్లుతూ నవ్వులు పంచింది. పప్పి పాపగాయ తన అందమైన రెక్కలు విప్పి పాటలు పాడింది. గిల్లీలు కాయలు పంచుకుంటూ చిట్టి చిట్టి జోకులు చెప్తూ నవ్వించాయి. బన్ని కుందేలు కాళ్లతో చప్పరించుతూ అందరినీ ఉల్లాసంగా ఉంచింది. ఆ సమయంలో కొన్ని జ్యోతిపురుగులు వెలుగులు విరజిమ్ముతూ వచ్చాయి. ఆ వెలుగులు చూస్తూ అందరూ ఆశ్చర్యపోయారు. పప్పి అన్నాడు, చూడండి, ఈ వెలుగులు మనకు స్నేహం, ఆనందం ఎంత అందంగా ఉంటాయో గుర్తుచేస్తున్నాయి. అందరూ కలిసి నిర్ణయించారు, ఎప్పటికీ స్నేహితులుగా ఉండి ఎవరికైనా సహాయం కావాలంటే అందరం కలిసి సహాయం చేద్దాం. అలా ఆ అడవి నిండా వాళ్ల స్నేహగీతం మార్మోగింది.